వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
సంక్రాంతి సంబరాల్లో మొదటిది భోగి. తెల్లవారుజామునే వేసే భోగి మంటలు చలిని పోగొట్టడమే కాదు, మనలోని చెడును కూడా కాల్చివేస్తాయని నమ్మకం. పాత సామాన్లు పారేయటం, పాత ఆలోచనలు వదిలివేయటం, ఇదే భోగి సందేశం. అయితే ఈ మధ్యకాలంలో భోగి మంటల పేరుతో మనం చేస్తున్న కొన్ని పనులు మనకి తెలియకుండానే మన వంశాభివృద్ధిని దెబ్బతీస్తున్నాయంటే మీరు నమ్ముతారా? అవును, భోగి మంటల్లో కొన్ని వస్తువులు వేయటం వల్ల శాస్త్రం ప్రకారం భారీ దోషాలు చుట్టుకుంటాయి. భోగి మంటల్లో 6 వస్తువులు అస్సలు వేయకూడదట. వేస్తే ఏమవుతుంది అన్న భయంకర నిజాలు ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది, మనం అస్సలు చేయకూడని తప్పు, చనిపోయిన వారి బట్టలను లేదా దీర్ఘకాలంగా జబ్బుతో బాధపడుతున్న వారి బట్టలను భోగి మంటల్లో వేయటం. మీరు వాటిని పారేయాలని అనుకోవడంలో తప్పు లేదు. బట్ పవిత్రమైన మంటల్లో వేయటం వల్ల ఆ బట్టల్లో ఉండే ప్రతికూల శక్తి గాల్లో కలిసి పితృదోషాలకు కారణమవుతుంది. ఆ పొగ పీల్చిన వారి ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉందని పెద్దలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక రెండోది, పాత చెప్పులు, బెల్టులు, తోలు సంచులు. ఈ కాలంలో చాలా మంది పాత తోలు వస్తువులను మంటల్లో పడేస్తున్నారు. జంతువుల చర్మంతో తయారైన వీటిని కాల్చడం వల్ల వచ్చే ఘాటైన వాసన దుష్ట శక్తులను ఆకర్షిస్తుందని, ఇది మీ వంశాభివృద్ధిని అడ్డుకుంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక మూడవది, పండ్లు లేదా కాయలు కాసే చెట్ల కొమ్మలను పచ్చిగా ఉన్నప్పుడే నరికి కాల్చటం. ముఖ్యంగా రావి, మర్రి, జువ్వి వంటి దేవతా వృక్షాల కొమ్మలను కాల్చడం అంటే సాక్షాత్తు దైవాన్ని అవమానించడమే. ఇలా చేయటం వల్ల వంశోద్ధారకులకు గండం ఏర్పడే అవకాశం ఉంది. ఇక నాలుగవది, టైర్లు మరియు ప్లాస్టిక్ కవర్లు. లక్ష్మీదేవి ఎప్పుడు స్వచ్ఛమైన గాలి, వెలుతురు ఉన్న చోటే నిలుస్తుంది. ప్లాస్టిక్ గాలి వచ్చే ఆ భయంకరమైన దుర్వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ మహాలక్ష్మి ఒక్క నిమిషం కూడా ఉండదు. దీనివల్ల ఆరోగ్యం పాడవడమే కాకుండా ఆర్థిక కష్టాలు కూడా మొదలవుతాయి. ఇక ఐదవది, ఇనుప సామాన్లు మరియు పగిలిన గాజు వస్తువులు. లోహాలు అగ్నిలో కరగవు సరిగ్గా సరిగదా, అవి ఒక రకమైన ప్రతికూల తరంగాలను విడుదల చేస్తాయి. దీనివల్ల ఇంట్లో అనవసరమైన మనస్పర్ధలు, ఆస్తి తగాదాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఆరవది మరియు అతి ముఖ్యమైనది కూడా ఇదే, ఇల్లు ఊడ్చిన చెత్తను, పాత చీపుర్లను భోగి మంటల్లో వేయటం. చీపురును మనం మహాలక్ష్మిగా భావిస్తాం కదా, అటువంటి చీపురును అగ్నిదేవుడికి ఆహుతి ఇవ్వటం వల్ల దరిద్రం 7 జన్మల పాటు వెంటాడుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం వేయాలి? కేవలం ఆవు పేడతో చేసిన పిడకలు, ఎండిన కలుపు ముక్కలు మాత్రమే వాడాలి ఇక్కడ. అప్పుడే ఆ గాలి శుద్ధవుతుంది, మనకి ఆయురారోగ్యాలు కలుగుతాయి. భోగి మంటలు అంటే కేవలం మంటలు కావు, అవి జ్ఞానాగ్ని. అందులో వేయాల్సింది ఆవు పిడకలు, పాత కలప, మీలోని అహంకారం, ఈర్ష మరియు ద్వేషం మాత్రమే. ఈ పైన చెప్పిన వస్తువులను మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి అపవిత్రం చేయకండి. ఈ సంక్రాంతి మీ ఇంట్లో సుఖ సంతోషాలు నింపాలంటే ఈ నియమాలు తప్పక పాటించండి.